అయ్యా నేను సెలెక్ట్ అయితే చేయలేపు డిపై ట్రాక్ అవుతుంది.
ఐదా కాదు, అది సౌండ్ రాలేదు. Tea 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 అని.
వీడియో ఆన్ చేసిన అప్పటికి అందుకని.
ఓకే,
ట్రాకింగ్ అగో అగో అగో.
అంతేనా? ఇక చెయ్యి, అసలు ఎవరికి గిట్టలేదుగా.
ఏం లేదు.
Hello guys, I'm HariHaran. Welcome back to our channel HariHaran's lifestyle. So మీరైతే ఇక్కడ స్క్రీన్ మీద చూడొచ్చు, మనం చాలా అద్భుతంగా బట్టలన్నీ మనం మడత పెట్టడం అయితే చూడొచ్చు. నేనేంటి అంటే నా ఫ్రెండ్ని కలవడానికి వెళ్తున్నా. సో ఇండియా నుంచి యూఎస్కి వచ్చిండు అండ్ వాడు ఇప్పుడు వేరే స్టేట్లో ఉంటున్నాడు. సో వాడిని కలవడానికి మనం అయితే లగేజ్ అనేది ప్యాక్ చేసుకున్నాం, సరుకు. సో ఈ రెడ్ బ్యాగ్లో ఏదైతే ఉన్నదో దీంట్లో నార్మల్ సరుకు అయితే ఉన్నది. సో మన బట్టలే ఉన్నాయి. సో అంత పెద్దగా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, దాన్ని ఎట్లా పడితే అట్లా మనం ప్యాక్ చేసేసి సో మూలకు నూకుడే. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు నా బర్త్డే షర్ట్ అనమాట. ఇది ఫిబ్రవరి ట్వెల్త్ రోజున నేను కొనుక్కున్న బర్త్డే షర్ట్. సో ఈ షర్ట్ హెచ్ అండ్ ఎంలో తీసుకున్నా, నాకు చాలా ఫేవరెట్ షర్ట్ అనమాట. చాలా బాగుంది, నాకు చాలా నచ్చింది. సో చీతా టైప్లో అయితే అనిపించింది. అండ్ ఈ షర్ట్ చాలా లూజ్ అయింది నాకు చెప్పాలంటే, సో ఎందుకంటే నేను చాలా కేజెస్ తగ్గినా కాబట్టి. అండ్ దాంతోపాటు నేనైతే సో ఈ జే ఫెరర్ అని చెప్పేసి ఒక జాకెట్ అయితే తీసుకున్నా, సో బ్లేజర్ అని చెప్పుకోవచ్చు. అండ్ ఇవి కాంబినేషన్స్తో తీసుకున్నా. అండ్ నేను కింద తీసుకున్న స్వెట్ పాయింట్ వేరే ఉండే, కానీ నాకు ఈ అడిడాస్లో తీసుకున్న ప్యాంట్ చాలా నచ్చింది కాబట్టి సో ఇది కూడా వేసుకొని పోతున్నా. సో ప్రస్తుతానికి మనము ఇంకొక షూస్ కూడా ఉన్నాయి అడిడాస్ నుంచి. నేను మొన్న అవుట్లెట్కి వెళ్ళినప్పుడు సో ఈ షూ అండ్ ఆ స్వెట్ స్వెట్ పాయింట్ రెండు కలిసి తీసుకున్నా. సో నాకు forty five dollars forty five dollars పడింది. అండ్ షర్ట్ వచ్చేసి ట్వంటీ త్రీ డాలర్స్. అండ్ నాకు ఆ సూట్ గురించి అంత ఐడియా లేదు. సో ప్రస్తుతానికైతే మనం రెడీ అయిపోయినాం. ఇక్కడ నుంచి మనము మన దోస్తు గారిని కలవడానికి అయితే ప్రయత్నం చేద్దాము. అండ్ నేను ఏదో మిస్ అవుతున్నట్టు అనిపిస్తున్నది. సో ఫస్ట్ అయితే నా చిన్న బ్యాగ్లో ఉన్న సామాన్లను మీకు చూపెడతా. ఇదే చాలా ఎక్స్పెన్సివ్ బ్యాగ్ అనమాట. సో అన్నీ క్యారీ చేస్తున్నా, mic, gimbal and connectors, two T B hard disk, and దీంతో పాటు ఉన్న మెయిన్గా రేబన్ గ్లాసెస్ అనమాట. దీంట్లో కెమెరా కూడా ఉంటుంది. అండ్ దీంతో పాటు నేను ఇంకొక సన్ గ్లాసెస్ తీసుకొని వెళ్తున్నా. అండ్ నా పర్స్, ఇవన్నీ కూడా మనము చాలా ఎక్స్పెన్సివ్ స్టఫ్ అంతా మన మన క్యా కాలేజ్ బ్యాగ్లో వేసుకొని పోతున్నాం, సారీ. అండ్ దీంతో పాటు నా అంటే face moisturizer and hair powder అనమాట. సో ఈ విధంగా మనము చాలా అద్భుతంగా రెడీ అయిపోయినాం. సో ఇక్కడ నుంచి మనమైతే చలో మన దోస్తుగాని దగ్గరికి. నాకు ఇంకా ఏదో తేడా కొడుతుంది అనమాట. ఏంటి అంటే నాకు షర్ట్ చాలా లూజ్ అనిపిస్తుంది, దాన్ని మనం స్టైలింగ్ చేద్దాం. కొంచెం ఇన్షర్ట్ చేస్తే చాలా బాగా కనబడుతుంది. సో ఇక్కడ చూసుకోవచ్చు, నేను చాలా మంచిగా ఇన్షర్ట్ చేసిన. అండ్ ఇక్కడ నుంచి మనమైతే ఎయిర్పోర్ట్కి అయితే వెళ్ళిపోదాం. సో అండ్ మీకు sweat pant and shoe so మొత్తం చూపెట్టలేదు కదా. సో ఓవరాల్ అవుట్ఫిట్స్ చూడడానికి ఈ విధంగా ఉంది. అండ్ ఇంకొకటి ఏంటి అంటే యూఎస్లో నాకు ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి సిక్స్ ఓ క్లాక్కి ట్రైన్, అదే సారీ ఫ్లైట్ ఉన్నది. సో సిక్స్ ఓ క్లాక్కి ఫ్లైట్ ఉన్నది కాబట్టి మనం తొందరనే వెళ్ళిపోవాలి, ఫోర్ థర్టీ కల్లా అక్కడ ఉండాలి. అండ్ ఇక్కడ నా ఫ్రెండ్ బిట్టు అనమాట. సో ఇతనే నా కెమెరా, ఈయన ఫో ఈయన ఫోన్లో ఆయన ఫొటోస్ కన్నా ఎక్కువ నా ఫొటోస్ ఉంటాయి. సో నాకు చాలా అంటే చాలా హెల్ప్ చేస్తాడు. నేను యూట్యూబ్ మళ్ళీ రన్ చేయడానికి కారణం ఈ బిట్టు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అండ్ ప్రజెంట్ మన దేవుణ్ణి అయితే మొక్కుకుందాం. సో దేవుణ్ణి దర్శనం తీసుకొని మనమైతే ఫ్లైట్కి అయితే వెళ్ళిపోదాం. సో అసలే మనకి టైం ఆల్రెడీ త్రీ ఫార్టీ దాటిపోయింది కాబట్టి మనం లగేజెస్ అన్ని ప్యాక్ చేసుకున్నాం. ఎటువంటి సామాన్లను కూడా మనం అయితే మర్చిపోవట్లేదు. సో కొన్ని వాటర్ తాగేసి మనం ఇక్కడ నుంచి బయలుదేరిపోదాం.
అయిపోతుంది. అమ్మో, లోపల అసలు నిద్ర పట్టలే నైట్, ఘోరం.
సమయం నాలుగు గంటలు.
సమయం నాలుగు గంటలేనా? నాలుగు గంటల దగ్గర.
తెల్లవారుజామున.
ఇప్పుడు వచ్చేసి మీకు ఒక స్పెషల్ పర్సన్ అయితే పరిచయం చేయాలి. ఎవరు అంటే అభిరామ్ అనమాట. మనందరికీ స్కూల్లో కాలేజెస్లో ఒక బెస్ట్ ఫ్రెండ్ అయితే ఉండుంటాడు కదా. సో అన్ని హెల్పింగ్ చేయడము, షేరింగ్ చేసుకోవడం ఇట్లా. సో నాకు యూఎస్ వచ్చిన తర్వాత ఫస్ట్ ఫ్రెండ్ అనమాట అభిరామ్ వచ్చేసి. నాకు ఏం అడిగినా కూడా కాదన్నాడు. సో మాక్సిమం దాన్ని అయితే చేయడానికి అయితే చూస్తాడు. యూఎస్కి వచ్చిన తర్వాత మనకు అంతా కొత్త కొత్త ఉంటుంది కదా. సో దాంట్లో నాకు అట్లా కొత్తగా ఉండకుండా సో ప్రతిదీ కూడా నాకు ఇట్లా అట్లా అని చెప్పేసి సజెషన్స్ అండ్ అదేవిధంగా సో హెల్ప్ చేసేవాడు ప్రతి విషయంలో. నా కాలేజే కాబట్టి, నా సీనియర్ కాబట్టి సో ప్రతిదీ కూడా నువ్వు ఇది ఇది చెయ్యి అది చెయ్యి అని చెప్పేసి చాలా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసేవాడు అనమాట. సో నా కోసం నిద్ర కూడా పోలే మనోడు వచ్చేసి. ఫోర్ అవుతుంది, ఫోర్ వరకు నిద్ర పోలే. నిద్ర పోతే మళ్ళీ ఎక్కడ లేవను అని చెప్పేసి.
పైకి ఎక్కుతావా? వీడియో చేసుకుంటా. హాయ్ ఫ్రెండ్స్.
లేదు, ఫస్ట్ మనం గ్యాస్ స్టేషన్లో పోయి గ్యాస్ కొట్టిద్దాం కొంచెం. నా దగ్గరికి ఎప్పుడు తీస్తారా అని చూస్తున్నా గాయస్. అభి కళ్ళల్లో పవన్ కళ్యాణ్ కనబడుతున్నాడు.
మనోళ్ళు నిద్రపోలేదు. అభిరామ్ దగ్గర నాకు నచ్చేది ఏంటి అంటే ఆ సైలెన్స్ అండ్ అది ఎంత ఏం చేసినా కూడా సైలెంట్గా ఉంటాడు అండ్ ఎప్పుడు నవ్వుతూనే ఉంటాడు. ఎప్పుడు కూడా నేనైతే ఒక్కసారి కూడా నేనైతే కోపం చూడలేదన్నమాట. సో చాలా మంచి మనిషి అనేది అయితే చెప్పుకోవచ్చు. అండ్ ఇప్పుడు వచ్చేసి మనం అయితే ఎయిర్పోర్ట్కి అయితే వెళ్తున్నాం కదా. ఫోర్ థర్టీ త్రీకి నేను అక్కడ సో డెస్టినేషన్ అనేది ఇవ్వబడుతుంది. నేనేంటి అంటే వన్ అండ్ హాఫ్ అవర్ లేదంటే వన్ అవర్ ముందుంటే బాగుంటుంది అని చెప్పేసి అయితే వెళ్తున్నా. సో ఇది లాంగ్ వీకెండ్ కాబట్టి సో చాలామంది ట్రావెల్ చేస్తుంటారు అనమాట, అంటే వేరే స్టేట్స్కి. సో నేను ఫ్రెండ్స్ గురించి చెప్తే మాత్రం నా యూట్యూబ్ ఛానల్ మొత్తం ఫ్రెండ్స్ గురించి అవుతుంది. సో నేను ప్రతి వీడియోలో ఒక్కొక్కరిని గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు ప్రజెంట్ మనం పోయే ఫ్రెండ్ ఎవరంటే మన వెంకటేష్ అనమాట. వెంకీ మామ్స్ అని పిలుచుకుంటాం మేము ముద్దుగా. నాకు నా జుట్టు మీద ఎంటికల కన్నా దోస్తులు ఎక్కువ ఉంటారు అనమాట. ఇప్పుడైతే మనం టై టర్మినల్ సి దగ్గరికి అయితే వెళ్ళాలి. ఆల్రెడీ మనోడు కెమెరా మన బిట్టు తీస్తున్నాడు. బిట్టు ఎవరెవరినో తీస్తున్నాడు, ఏమేమో చేస్తున్నాడు. కానీ నాకు వాయిస్ ఓవర్కి కంటెంట్ కావాలి కాబట్టి ఇదైతే ఈ క్లిప్ ఇట్లనే ఉంచుతా. ఈ వెంకీ మామ్స్ వచ్చేసి చాలా సైలెంట్ అండ్ అదే విధంగా మేము ఏదైనా నార్మల్ జోక్ వేస్తే దానికి వచ్చేసి లాజికల్గా ఇంకో జోక్ వేసి నలుగురితో నవ్వుపించే రకం అనమాట మనోడు. మాకు ఆనందం ఎక్కువైనా బాధ తక్కువైనా ఖచ్చితంగా కలుసుకుంటాము. ఎవ్రీ డే మ్యాక్సిమం పాసిబుల్ అయితే ప్రతిరోజు కలుసుకుంటాం అనమాట. ఒక ఛాయ్ తాగుతూ ఒక్కొక్క ముచ్చట మేమైతే ఎక్స్ప్లెయిన్ చేసుకుంటాం. ఇది మాట్లాడుకునే ముందు ఫస్ట్ అయితే నేనైతే ఫ్లైట్ అయితే ఎక్కాలి.
జనాలు బాగానే ఉన్నారు కదా.
మనకి బ్యాగేజ్ డ్రాప్ లేదు కదా, ఇంకో అలా ఖాళీగా నుంచుని చేసుకుంటున్నారు కదా, అందులోకి వెళ్ళి ఏదో దాంట్లో చెయ్యి.
ఓకే.
చేయడం కష్టం.
తెలియదు.
గాయస్ లోపల రారా.
బయటకు రానా?
నేను ఆల్రెడీ చెక్ ఇన్ చేసిన కాబట్టి నాకైతే పెద్దగా లైన్లో నిలవాల్సిన అవసరం లేకుండే. అయినా కూడా ఈ నడుచుడు అనమాట. ఈ ఎయిర్పోర్ట్ ఎంత పెద్దగా ఉందంటే నేనైతే ఇంతవరకు ఏ ఎయిర్పోర్ట్ కూడా చూడలేదు. సో ఏ ఎయిర్పోర్ట్ కూడా చూడలేదు అంటే నేను చూసింది only Mumbai, Delhi and E W R అని చెప్పేసి వారి దగ్గర. అంతకు మించి ఎక్కువ తిరగలేదు కాబట్టి సో నాకేం పెద్దగా తెలియదు ఎయిర్పోర్ట్స్. సో ఈ ఎయిర్పోర్ట్ మాత్రం చాలా పెద్దగా ఉంది, నడుస్తూనే ఉన్నా, నాన్ స్టాప్గా నడుస్తున్నా. చూసుకోవచ్చు మీరు స్క్రీన్ మీద. అన్ని కట్ చేస్తూ ఈ వీడియోని అయితే పెట్టడం అయితే జరుగుతుంది. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు నా బోర్డింగ్ గ్రూప్ నెంబర్ వచ్చేసి ఫైవ్. సో ఫైవ్ నెంబర్ రాగానే మనం అయితే ఎక్కాలి. సో ఆల్రెడీ నేను ఫ్లైట్ అయితే ఎక్కేసిన. సో సో మీకోసం కొన్ని క్లిప్స్ అయితే తీయడం అయితే జరిగింది. ఆకాశంలో నాకు ఈ అందాలు అయితే కనబడ్డాయి. సో ఇవన్నిటికన్నా మించి ఏంటి అంటే నాకు ఒక ప్యాటర్న్ అయితే కనబడ్డది. మీరైతే చూసుకోవచ్చు ఇక్కడ స్క్రీన్ మీద. సో ప్రస్తుతానికైతే నార్మల్గానే కనబడుతుంది, కానీ బిల్డింగ్స్ ఎప్పుడైతే వచ్చినాయో సో దాని అలైన్మెంట్స్ సో ఏ విధంగా ఉందంటే ఒక స్ట్రక్చర్డ్గా చాలా చాలా క్లియర్గా ఆ రోడ్స్ కానీ ఆ బిల్డింగ్స్ కానీ చాలా ఆర్గనైజ్డ్గా అనిపించింది. సో మనకి ఈసీఈ, నేను ఈసీఈ స్టూడెంట్ కాబట్టి చిప్సెట్ లాగా కనబడ్డది అనమాట. నాకు చాలా అద్భుతంగా కనబడ్డది. మీరైతే స్క్రీన్ మీద చూడొచ్చు. ఇప్పుడు చూస్తున్నారు కదా, చాలా అద్భుతంగా అనిపించింది కదా. సో మీకు నచ్చితే కింద ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అదేవిధంగా నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఇంతవరకు వీడియోని చూసి ఉంటే so hash tag M I B army అని కొట్టండి. సో నా ఛానల్ నేమ్ అదే కదా ఇంతకుముందుకి. సో ఒకసారి అయితే హ్యాష్ ట్యాగ్ కొట్టండి, నేను చూస్తే ఎంతమంది చూస్తున్నారు అని చెప్పేసి. అండ్ అదేవిధంగా నేను నిద్రపోలేదు కాబట్టి నిద్ర వస్తున్నది. అదే టైంలో నన్ను లేపి రెండు బిస్కెట్లు అండ్ అదేవిధంగా వాటర్ బాటిల్ అయితే ఇచ్చారు. సో వాటర్ బాటిల్ కాదు, వాటర్ గ్లాస్ అయితే ఇచ్చారు. సో ఇది తినేసి అది తాగేసి మనమైతే ఊగేద్దామని చెప్పేసి ఫిక్స్ అయిపోయినా.
ఇది తినేసి
తినేసి తాగేసే లోపు నన్నైతే ఊగనీయలేదనమాట. సో ఆ పాటికి నేనైతే చార్లెట్కి అయితే వచ్చేసిన మనోని కలవడానికి. ఫైనల్గా నేనైతే చాలా ఎగ్జైట్మెంట్తో ఆ విధంగా వెయిట్ చేస్తున్నా ఎప్పుడు కలవాలి అని చెప్పేసి. సో చాలా రోజులు అవుతుంది కదా నా ఫ్రెండ్స్ని ఫ్యామిలీస్ని ఎవరిని చూడక. సో అదొక చాలా ఇది ఉందన్నమాట. సో ఒకసారి చూస్తే ఆ విధంగా బాధలు కష్టాలు అనేది మనం నార్మల్గా ఫోన్లో మాట్లాడుకుంటాం. సో ఫోన్లో మాట్లాడుకునే దానికన్నా సో డైరెక్ట్గా మాట్లాడితే బాగుంటుంది.
ఇప్పుడు దిగిన మామూలు ఎగ్జైట్మెంట్ లేదు.
ఇక్కడ వాయిస్ అండ్ అదేవిధంగా క్లిప్స్ అనేవి కొన్నిసార్లు అటు ఇటు ఉండొచ్చు, కొంచెం నన్నైతే అర్థం చేసుకోండి. నేనైతే రీసెంట్గా వ్లాగ్స్ స్టార్ట్ చేసిన కాబట్టి కొంచెం అటు ఇటు ఉంటుంది. సో ఇక్కడ లిఫ్ట్ అని చెప్పేసి ట్రావెలింగ్ అంటే ఊబర్ టైప్ అనమాట, మనమైతే ట్రాన్స్పోర్ట్కి అయితే యూజ్ చేస్తాము. సో నేనైతే యాప్ని డౌన్లోడ్ చేసిన చేసిన తర్వాత దాంట్లో నుంచి మనమైతే బుక్ చేసుకోవాలి మన క్యాబ్ని. ఇక్కడ చూసుకోవచ్చు మీరు టూ మినిట్స్లో మీకు క్యాబ్ కావాలంటే fifty dollars and eight minutes అయితే ఫార్టీ ఫైవ్ డాలర్స్ అంట. సో నేనైతే ఫార్టీ ఫైవ్ డాలర్స్ని అయితే బుక్ చేసిన. అండ్ అదేవిధంగా నాకైతే ఫోర్ ఏ అని చెప్పేసి మనకి పికప్ జోన్స్ అయితే ఉంటాయి. సో ఈ పికప్ జోన్స్ అనే దాని ప్రకారమే మనం అయితే నిలబడాలి. నేనైతే ఫోర్ ఏ దగ్గరికి అయితే వచ్చిన. నేనైతే ఫోర్ ఏ జోన్ దగ్గర మనోని కోసం అయితే వెయిట్ చేస్తున్నా. వాడు వచ్చిన తర్వాత ఎయిట్ మినిట్స్ లోపల అన్నాడు, నాకైతే టెన్ మినిట్స్ తర్వాత అయితే వచ్చిండు. సో ఏదైతే ఏముంది మనోడైతే వచ్చిండు. నేను నాకు ఎక్సైట్మెంట్ ఇంకా కొంచెం కొంచెం అట్లా రేజ్ అవుతుంది అనమాట. చూద్దాం మనం దగ్గరికి వెళ్ళిన తర్వాత రియాక్షన్ ఎట్లుంటుందని.
అమ్మ ఇప్పుడు దీనికోసం వెయిట్ చేస్తున్నా, వీడు వస్తున్నాడు. మామూలు ఎగ్జైట్మెంట్ లేదుగా, కనబడతలేదు ఎక్స్ప్రెషన్స్. ఇక్కడ ఇండియాలో ఏంటే బట్టలు ఎంచుకుంటుండే కానీ ఇక్కడ కాబట్టి అంత ఏమంటారు ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నాం. అన్ని ఫీలింగ్స్ అన్ని లోపలనే ఉన్నాయి. దా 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 మీ ఇంట్లో వాళ్ళు చూస్తారు ఇక. దానికి చేయకండి, మళ్ళీ చేయకండి లేకుంటే మళ్ళీ లొల్లి అవుతుంది.
షేక్ హ్యాండ్ ఏది కాదు, ఏమైనా పెళ్లి చూపులకు వచ్చా?
నేను గెస్ట్ ఎట్లా చూసుకో,
నీకు ఫ్రెండ్స్ ఏదో తెలియదు, మ్యాథ్స్ ఏదో తెలియదు.
ఎక్స్పీరియన్స్ చెప్పి ఇక పిల్లలకి. నువ్వు వచ్చి కూడా జనవరిలో వచ్చినావు
పిల్లలు మనం కాదురా, మనం చెప్తే వినే పిల్లలు ఎవరు లేరురా.
అంతేనా? అక్కడ పవన్ గాడు, సురేష్ గాడు, రామ్ గాడు,
వాళ్ళు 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 వాళ్ళ పిల్లలకి చెప్పే రేంజ్లో ఉన్నారు వాళ్ళు.
మన రూపేష్ గాడు కూడా ఉన్నాడు
రూపే రూపేష్ is అది వేరే, వాళ్ళు వదిలేస్తారు, ఫ్యామిలీ మ్యాన్ రూపేష్.
అంతేనా? దానికి అట్లా
ఇట్లా దగ్గర కూర్చోవాలి ఇక. ఇట్లా స్టార్ట్ డైరెక్ట్
చెప్పు ముచ్చట మరి ఇక స్టార్ట్ ఇక. ఇక్కడికి వచ్చి అసలు వస్తావు అనుకున్నావా బీటెక్? అదే బీటెక్ అయిపోయిన తర్వాత యూఎస్కి
అనుకున్నాం కాబట్టి ఇక్కడ ఉన్నాం అని డైలాగ్ చెప్పంగానే అసలు అనుకోలేదు, అన్ఎక్స్పెక్టెడ్. అన్ఎక్స్పెక్ట్ అనుకున్నా వస్తామని
నేను ఇటు వస్తాను అసలు నా కలలో కూడా నేను అనుకోలే. ఎవరన్నా పోతే కూడా ఆపేటోను అనమాట. ఏమంటారు బీటెక్లోనే నేను చూసిన ఎంతమంది నేను ఆపినా, మెయిన్ మెయిన్ పర్సన్స్ని ఆపిన కాబట్టి సో నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలే, అనుకోకుండా అట్లా వచ్చేసిన. ఇక అది దోస్తుల సహకారం వల్ల, వాళ్ళు మోటివేషన్ల వల్ల అన్ఎక్స్పెక్టెడ్గా ఇంట్లో చెప్పగానే మా వాళ్ళు అవాక్ అయ్యారు. సో ఫైనల్గా అట్లా వచ్చేసిన. నన్ను చూసి మనోళ్ళు స్టార్ట్ చేసిర్రు, మనోడు వచ్చేసిండు ఆల్రెడీ
చూసి ఎమ్మటే వచ్చేసిన, నెక్స్ట్ ఫ్లైట్కే వచ్చిన.
చూసిండు. ఇక మనతో అయ్యే విషయమే ఇది అని చెప్పేసి అనుకున్నాము.
నా వీడియో పోయిందంటే నేను ఈజీగా పోతా అనుకొని వచ్చేసిన.
అలా కామెడీ చేస్తాడు అంతేగాని ఆ సలహాలన్నీ మళ్ళీ తర్వాత నేనే ఇచ్చిన, ఇట్లా చేయి అట్లా చేయి అని చెప్పి.
ఎట్లా చేయాలి యాక్చువల్.
అది కాదు ముచ్చట ఏంటంటే మనము గాడు ఎన్నో కర్మన్ ఘాట్లో కూర్చొని ఆరేడు సంవత్సరాలు ఆ ఛాయ్లు ఆ సెంటర్లు మారినాయి కానీ ఛాయ్లు మాత్రం మారలేదు, ఆ కన్వర్జేషన్లు మారలేదు.
ఆరు సంవత్సరాలు
చిన్నదున్నా పెద్దదున్నా దగ్గినా తుమ్మినా కలుసుకొని మంచిగా ముచ్చట్లు చెప్పుకుంటుండే. ఇప్పుడు ఈడు ఎట్లున్నదంటే ఒకసారి కలవాలంటే అయితే ఆ ఎమోషనల్ ఏమన్నా ఏం మాట్లాడదామన్నా కూడా మనం ఇక్కడ ఉన్న మొబైల్స్తోనే మాట్లాడడానికి ఉంటుంది, ఇంకా టైమింగ్ ఉండదు ఇక్కడ అక్కడ ఇండియాకి ఇక్కడ టైమింగ్ సెట్ కాదు.
ఆ పాయింట్ అది వేరే విషయం, తర్వాత మాడదాం.
సో ఫైనల్గా ఎట్లయితే కాదని చెప్పేసి మనోనికి వీసా ఇప్పించిన. ఇది జరిగింది అసలైన ముచ్చట.
డైరెక్ట్
వీసా ఎట్లొచ్చింది ఎందుకు వచ్చిందంటే ఇదే ముచ్చట. సో మాట్లాడడానికి ఇబ్బంది అవుతుంది, ఎవరు జనాలు లేరని చెప్పేసి వీని లాగినా, వీనితో పాటు ఇంకోటి ఉంటాడు పవన్ అనేటోడు, వాడిని లాగుతున్నా. మెల్ల సురేష్ అనే ఒక క్యాండిడేట్ ఉంటాడు, వాడిని లాగుతున్నా.
వాడిని లాగుదామంటే వాడిని ఇంకొకరు పట్టుకున్నారు అక్కడ, సో వాడు రాణిస్తలేడు.
అది అది ముచ్చట.
వాడు
మా రూపేష్ని కూడా లాగుదాం అనుకున్నాం కానీ ఆల్రెడీ ఆయన మ్యారీడ్ అనమాట, కాబట్టి మనం ఆయన టచ్ కూడా చేయడానికి మనకి ఇది లేదు. ఇప్పుడు ఇది కలవాలంటే ఇన్ని స్టంట్లు అంటే ఇండియాలో ధనవాన్ని కలవచ్చు.
అసలు కలిసి కలిసి చేసుకున్న ప్లాన్ వేరే, అసలు ఎటెటో పోదాం అనుకున్నాం, అది ఎటెటో అయిపోయింది. లాస్ట్
ఏమైందంటే అసలు నార్మల్గా మనకి కార్ నడపాలంటే మనకి డ్రైవర్ డ్రైవర్ లైసెన్స్ ఉండాలి. నేను అది డ్రైవర్ లైసెన్స్ ఉండాలని చెప్పేసి ఆ ప్లాన్ని, అది ముందు ఉండాల్సిన ప్లాన్ని కొంచెం ఎక్కువ రోజులు పెట్టుకొని ఆ టైం వరకు లైసెన్స్ కొట్టుకుందాం అని చెప్పేసి లైసెన్స్ కొట్టుకున్నాం. లైసెన్స్ అంతా అయిపోయింది, ఇక వచ్చేస్తున్నారా బుల్లోడా అన్నట్టు మా తీరలో చెప్పినట్టు అట్లా వచ్చేసిన. వచ్చిన తర్వాత వాడు క్రెడిట్ కార్డు కావాలంటాడు. నువ్వు కార్ తీసుకోవాలంటే క్రెడిట్ కార్డు ఉండాలంటాడు. నాకు క్రెడిట్ కార్డు ఏమో నార్మల్గా నాకు అవసరం లేదని నేను అనుకుంటాను, ఎందుకంటే ఆల్రెడీ మనకి అమౌంట్ ఆల్రెడీ బ్యాంక్లో ఉన్నది. సో ఆ అమౌంట్ యూజ్ చేసుకోవచ్చు కానీ డెబిట్ కార్డులో డెబిట్ కార్డులు ఉన్నాయి అనమాట. అమౌంట్ మొత్తం ఇస్తే అయిపోతుంది కదా అనుకున్నా. కానీ వాడు ఎక్కడ పోయినా కూడా ఎన్ని కార్ రెంటల్స్ తిరిగినా కూడా మాకు వాడు కార్ మాత్రం రెంట్ ఇవ్వలే. లాస్ట్కి ఏం చేసినాం, ఇక ఏం చేయలే, ఉట్టిగా ఖాళీ ఇంట్లో కూర్చున్నాం. ఇక దగ్గరలో ఏమైనా ఉంటే పోదామని చెప్పేసి ఒక ప్లాన్ ఓపెన్ చేస్తే క్యారోవిన్స్ క్యారోవిన్స్ బాగానే చెప్పినారు ఈసారి.
క్యార కరెక్ట్ చెప్పేవరా, నిన్న నుంచి గుర్తు చేసుకో.
క్యారోవిన్స్ దగ్గరికి వెళ్ళినాం. అది మామూలు ఎక్స్పీరియన్స్ కాదు, నాకు ఇక మంచి అనిపించింది అనమాట. ఏమైందంటే మేము కార్ బుక్ చేయాలంటే మా దగ్గర నుంచి ఒక ఫైవ్ మైల్స్ ఉంటుంది. ఆడికి వెళ్ళినాం ఫస్ట్, ఆడు ఇయ్యనని చెప్పిండు. ఫోన్ నార్మల్గా కాల్ చేసి మాట్లాడితే వాడు ఇస్తా అని చెప్పిండు. దాని తర్వాత వాడు ఇయ్యలే కదా, ఆడికి పోతే వాడు మాకు ఇయ్యలేదు.
ఇయ్యలే, కాల్లో అట్లే చెప్తామన్నాడు.
మళ్ళా మళ్ళీ అక్కడ నుంచి మనం ఏం చేసినామో ఎయిర్పోర్ట్కి పోయినాం.
ఎయిర్పోర్ట్కి పోయినాం,
నేను ఏడైతే ఎయిర్పోర్ట్లో దిగినో అక్కడికి వెళ్ళినాం. అక్కడ వెళ్తే ఆడ మామూలు లైన్ కాదు అసలు, లాంగ్ వీకెండ్ ఇక్కడ.
గంట సేపు లైన్లో నించొని వెళ్తే వాడు కూడా హ్యాండ్
అదే ఇక్కడ లాంగ్ వీకెండ్ ఏంటంటే జనాలు ఎట్లా అంటే ట్రిప్పులు, ఇక సమ్మర్, ఇది సమ్మరు లాంగ్ వీకెండ్ అంటే ఇక్కడ అమెరికన్స్కి చాలా ఇదనమాట. ఇక పండగ అనమాట. ఇక అది మామూలు పండగ కాదు. ఇక దసరా దీపావళి అన్నీ కలిపితే ఎట్లుంటుందో అట్లుంటుంది వాళ్ళ పండగ. అట్లా చేసుకుంటారు. ప్రతి దానికి పైసలు మొత్తం ఎన్ని సేవ్ చేసారో అన్ని అన్నీ ఎగిరేస్తారు ఆ టైంలో. సో ఫ్లైట్లు అన్నీ రష్ రష్ ఉన్నాయి. ఆడ మాకు రెంటల్స్ కార్ ఎవరు ఇచ్చేటోడు లేరు. ఇక ఆడికి పోతే ఆడు కూడా మమ్మల్ని నిలగొట్టిండు. నిద్ర నిద్ర మాకు నిద్ర లేదు ముందు చెప్పాలంటే. ముందు రోజు మావాడు వేరే పనులల్లో బిజీ ఉండే, నేనేమో నిద్రనే పోలే. ఈ రైడ్ ఉంది ఇక్కడ పోవాలి కదా అని చెప్పేసి, ఈ ట్రావెల్ ఉన్నది అని చెప్పేసి ఏం చేసిన, సో ఆడావడి ఆడావడిగా నిద్ర పోలే.
ఎగ్జైట్మెంట్లో నిద్ర రాలేదు.
వన్ అవర్ టూ అవర్స్ పోయినా, ఈడు కూడా అంతే పోయిండు. ఇక తర్వాత ఈ రెంటల్ కార్లలో అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ తిరిగేసరికి అప్పటికి అలసిపోయినాం. ఒకటిన్నర ఏమో అయింది. ఆ నుంచి రిటర్న్ అయ్యేసరికి ఆ ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి ఆడ కూడా కార్ అని చెప్పి లాస్ట్కి ఇంటికి వచ్చేసి మంచిగా ఆరామ్సే పండినాం. పొద్దున్న లేచి చూస్తే ఎనిమిది నైట్ అయింది. తినేసి మళ్ళీ వండినాం. పొద్దున క్యారోవెన్స్కి వెళ్ళినాం. ఆడ సూపర్ ఎంజాయ్ చేసినాం. ఇది ముచ్చట. ఇంకోటి బీటెక్ ముచ్చట్లో రెండు మూడు ఏమన్నా చెప్పాలనుకుంటే మన పిల్లలకి
బీటెక్ ముచ్చట్లా
ఎక్కువ మాట్లాడొద్దు బీటెక్ ముచ్చట్ల గురించి, ఎందుకంటే అది చాలా అసలు అది ఎట్లుంటుంది అంటే గ్రాఫ్ ఇట్లుండాలి నార్మల్, ఇట్లుండి ఇట్లా ఇట్లా ఉండాలి కదా, మన మొత్తం ఇట్లనే ఉంటుంది.
గతం అది, గతం అది.
అందుకని బీటెక్ గురించి ఎక్కువ మాట్లాడాలనుకుంటలేము.
సో మొత్తం ఇలా ఉన్నా కూడా ఇక్కడికి వచ్చాము మేము.
అది అది
ఇలా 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 ఉండాల్సిన అవసరం లేదు, ఇలా ఉన్నా కూడా ఇక్కడ దాకా వచ్చి ప్రస్తుతానికైతే ఇంతే.
ఇలా
ఇప్పుడు వెళ్తే ఇంకా ఏమైనా ఉంటాయి, వెళ్ళొచ్చాక ఇంకా చా
సరే ఇక ఈ వీడియోనే ఇప్పటికే పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు దాకా అయ్యేటట్టు ఉన్నది. ఇంతసేపు అయితే ఎవడు చూడడు అని చెప్పేసి చాలా తొందరలో మనం ఇదైతే ముగిద్దామని అనుకుంటున్నాం.
మొత్తం ఎక్కడెక్కడ కట్ చేయాలి యాక్చువల్లీ.
సో గాయస్ ఇది ఇవాళకి ముచ్చట్లు. మళ్ళీ తిరిగి
Will meet you tomorrow.
Meet you tomorrow. English మాట్లాడుతున్నాడు గాయస్, చూసుకోండి.
మరి.